నమస్కారం, PTV న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. రావి చెట్టులో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. దీనిని ఉపయోగించి చాలా రోగాలను నయం చేసుకోవచ్చు. ఇది మానవులకు చాలా మేలు చేస్తుంది. రావి చెట్టు సాధారణంగా నదీ ఒడ్డున, రోడ్ల పక్కన, రోడ్ల ప్రధాన కూడల్లో కనిపిస్తూ ఉంటుంది. మన పూర్వీకులు రావి చెట్టు కింద సేద తీరేవారు. రావి చెట్టు ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఇది మానవ శ్వాసకు మంచిది. తెల్లవారుజామున ఈ చెట్ల దగ్గర నడక, జాగింగ్ చేసేవారు స్వచ్ఛమైన గాలిని ఎక్కువగా పీల్చుకుంటారు. దీంతో శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. రావి చెట్టు గాలిలో చాలా శక్తి ఉంటుంది. ఇది మనిషి ఆలోచన చర్యలను నియంత్రిస్తుంది. రావి చెట్టు ఆకులు, పండ్లు, బెరడు, వేర్లలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. శరీరంలో వేడి, అల్సర్ల వల్ల కడుపు నొప్పి రావచ్చు. దాన్ని పోగొట్టుకోవడానికి రావి చెట్టు ఆకు రెమ్మలను మజ్జిగలో చూర్ణం చేసి సేవించవచ్చు. అలాగే ఈ ఆకులను పాలలో కలిపి తీసుకుంటే జ్వరం తగ్గుతుంది. పీరియడ్స్ సమయంలో స్త్రీలకు వచ్చే అధిక రక్తస్రావం నయం కావాలంటే రావి ఆకులతో పాటు అంజూరపు ఆకులను నీటిలో వేసి మరిగించి తాగితే సరిపోతుంది. చాలా ప్రయోజనాలు పొందవచ్చు. చిన్న కత్తితో లేదా కొడవలితో రావి వృక్షం బెరడును గీకితే ఆయా ప్రాంతాల నుంచి పాలు కారుతాయి. ఆ పాలను సేకరించి పాదాల నొప్పికి వాడుకోవచ్చు. గాయాలు తగిలిన చోట పూయడం వల్ల అవి అతి త్వరలో మానిపోతాయి. ఇలా రావి చెట్టుతో ఎన్నో అనేక ఉపయోగాలున్నాయి. ఇలా ఎన్నో ఔషధ గుణాలు కలిగిన రావి చెట్టు మన Palakoderu గ్రామం ప్రధాన కూడలిలో ఎన్నో ఏళ్లగా ఉంటుంది. గ్రామంలోనే తలమానికంగా ప్రధాన కూడలి రావి చెట్టు సెంటర్గా పేరుగాంచింది. రావి చెట్టు సెంటర్ అంటే తెలియని వారే ఉండరు. ఇలాంటి ఔషధ గుణాలు కలిగిన మహావృక్షాలను పరిరక్షించి పర్యావరణాన్ని కాపాడుకుందాం. తద్వారా మనమంతా అనేక ప్రయోజనాలు పొందుదాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.